మార్పు మొదలైంది. భారీగా ఐఏఎస్ల బదిలీ, 21 మందికి స్థానచలనం, వివాదాస్పద అధికారులపై వేటు. జీఏడీలో రిపోర్టు చేయాలని శ్రీలక్ష్మి, రజత్ భార్గవ, ప్రవీణ్ ప్రకాష్, మురళీధర్ రెడ్డిలకు ఆదేశాలు జారీ చేసిండ్రు. ఇక వివేక్ యాదవ్, హరి జవహర్ లాల్కు నో పోస్టింగ్ అంట. గోపాలకృష్ణ ద్వివేది, ప్రవీణ్ కుమార్లకు కీలక బాధ్యతలు. అధికారుల్లో విస్మయం. సాయి ప్రసాద్కు జలవనరుల శాఖ, సిఆర్డీఏ కమిషనర్గా కాటమనేని భాస్కర్ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత అధికారుల మార్పు అనేటువంటిది, అధికారుల బదిలీలు అనేటువంటివి కొనసాగుతూ ఉన్నాయి. అంటే తమకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులను ప్రభుత్వం పెట్టుకోవడం ఇదంతా కూడా కనిపిస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు 21 మంది అధికారులకు, ఐఏఎస్ అధికారులను భారీగా బదిలీ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ యంత్రాంగంలో భారీ కుదుపు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు అధికార యంత్రాంగం ప్రక్షాళన ప్రారంభించారు. సీనియర్ ఐఏఎస్ అధికారుల్ని పెద్ద ఎత్తున బదిలీ చేశారు. నిజాయితీ పరులు, సమర్థవంతులుగా గుర్తింపు తెచ్చుకున్న వారికి కీలక శాఖల బాధ్యతలు అప్పగించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో అధికార పార్టీ పెద్దలతో అంటగాగుతూ తీవ్ర వివాదాస్పద అధికారులుగా పేరు పొందిన వారికి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన కూర్చోబెట్టారు. వారిని సాధారణ పరిపాలనా శాఖ అంటే జీఏడీలో రిపోర్టు చేయాల్సిందిగా సూచించారు. ఇక కీలక శాఖలకు కార్యదర్శులు, విభాగాధిపతులుగా ఉన్న 21 మంది అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. వివాదాస్పదులుగా పేరు పొందిన పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి why Srilakshmi, excise శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్, వైద్య సేవలు మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ ఎండీగా సెర్ప్ సీఈఓగా ఉన్న మురళీధర్ రెడ్డిలను జీఏడీలో రిపోర్టు చేయాల్సిందిగా ఆదేశించారు. అయితే ప్రస్తుతం అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పోస్టు నుంచి కూడా రజత్ భార్గవను తప్పించారు. మొత్తం మీద ఇక్కడ చాలా మందిని అంటే ఐఏఎస్ అధికారుల్ని తప్పించేసి వేరే శాఖలకు పంపిస్తున్నటువంటి పరిస్థితి. కొంతమందికి ఇంకా పోస్టింగ్ కూడా ఇవ్వలేదు. కారణం ఏంటి అంటే వాళ్ళు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో అంటగాగుతూ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పైన వేధింపులకు పాల్పడడం కానీ, కేసులు పెట్టించడం కానీ, తర్వాత ఇక్కడ భూముల మొత్తం మాయాజాలం చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.